ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన చిత్రపటంలో చూపించిన ABC ఈ మరియు డి ద్వారా ప్రాపంచిక అనుభవం పొందుతుంది. దాని నుండే సమాచారంను గ్రహించి డిలో రాస్తుంది. ఆ సమాచారంను విశ్లేషించడం ద్వారా కోరికను లేదా సూచనలు సృష్టించి అందులోనే రాస్తుంది. అనుభవం గెలుపు అయితే సి బలపడుతుంది, ఓటమి అయితే బలహీనపడుతుంది. అంటే ద్వితీయ మనసులో రాయబడినవన్నీ కూడా పొందిన అనుభవాలకు లింకులలాగా పనిచేస్తాయి. దానినే కంప్యూటర్ భాషలో హైపర్ లింకింగ్ అంటారు. డిలో రాయబడిన ఏదైనా ఒక సమాచారం మీద లేదా భావం మీద ఏబిసి ధ్యాస పెట్టగానే గతంలో పొందిన ఆ అనుభవం మొత్తం గుర్తుకొస్తుంది. యద్భావం తద్భవతి అంటే అర్థం ఇదే. ధ్యాస పెట్టిన భావం నుండి దానికి సంబంధించిన అనుభవం మరియు అనుభవ సమాచారం గుర్తుకొస్తుంది. ఏబిసి డిలోని సమాచార లింకు మీద ధ్యాస పెట్టగానే దానికి సంబంధించిన అనుభవంతో పొందిన మరో అనుభవం కూడా గుర్తుకు రావచ్చు. ఉదాహరణకు తల్లి చిన్న పిల్లవాడికి కాకిని చూపిస్తూ కాకి అని శబ్దం చేస్తుంది. ఈ కాకి దృశ్యం మరియు కాకి శబ్దం అనేవి రెండు వేర్వేరు అనుభవాలు. ఆ రెండిటినీ పదే పదే పిల్లవాడికి చూపిస్తూ అనడం ద్వారా వాడిలో ఆ రెండు అనుభవాల సమాచారం లింక్ అయ్యి మనసులో వాటి సమాచారం మరియు కోరికలు రాయబడతాయి. తర్వాత పిల్లవాడికి ఆ రెండిట్లో ఏదో ఒకటి ఎదురుపడినా లింక్ అయిన రెండవది దానంతటదే గుర్తుకొస్తుంది. కాకిని చూపిస్తే కాకి అని శబ్దం చేస్తాడు. కాకి అని శబ్దం చేస్తే వాడికి కాకి రూపం గుర్తుకొస్తుంది. ఇలా రెండు వేరువేరు అనుభవాలను లింక్ చేస్తూ చేసే ధ్యాన పద్ధతులను వివరిస్తాను. ఒకటి, రూపం ప్లస్ శ్వాస మీద ధ్యాస. రెండవది మంత్రం ప్లస్ శ్వాస మీద ధ్యాస. ఈ రెండు పద్ధతులు భగవద్గీతలో తెలియచేయబడ్డాయి. రూపం మరియు శ్వాస రెండు కలిపి చేసే ధ్యాన పద్ధతిలో రూపాన్ని స్మరించుకోకుండా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినా లేదా రూపాన్ని స్మరించుకుంటూ శ్వాస మీద ధ్యాస పెట్టకపోయినా ధ్యాన ఫలితం రాదు. అలాగే నామం మరియు శ్వాస రెండు కలిపి చేసే ధ్యాన పద్ధతిలో నామాన్ని జపించకుండా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినా లేదా నామజపం చేసుకుంటూ శ్వాస మీద ధ్యాస పెట్టకపోయినా ధ్యాన ఫలితం రాదు. ఇలా జంట పద్ధతిలో చేసే ధ్యానం మాత్రమే ఫలితాన్ని ఇస్తుంది. అందుకే మనం ఈ రోజుల్లో విడివిడిగా మంత్రాలు చదువుతూ ఉన్నా, దేవుడి రూపాన్ని స్మరిస్తూ ఉన్నా రెండవది అదే సమయంలో చేయకపోవడం వల్ల, అంటే జంటగా లేకపోవడం వల్ల ధ్యాన ఫలితం రావటం లేదు.
ఈ రెండూ కలిపి చేయమనడానికి కారణం ఏమిటి? శ్వాస మీద మాత్రమే ధ్యాస పెడుతూ నామజపం లేదా రూపస్మరణను వదిలివేసి ధ్యానం చేస్తూ ఉంటే ధ్యాస ఇతర ప్రాపంచిక సమాచారం మీదికి కానీ కోరిక మీదికి కానీ వెళ్ళవచ్చు. అప్పుడు ధ్యాస తీవ్రత తగ్గుతుంది. ధ్యానం చేయడానికి సంపూర్ణ ధ్యాస కావాలి. నామజపం లేదా రూపస్మరణ మీద మాత్రమే ధ్యాస పెడుతూ శ్వాస మీద ధ్యాసను వదిలేసి ధ్యానం చేస్తూ ఉంటే కూడా అదే జరుగుతుంది. ఉదాహరణకు మనిషి రోడ్డు మీద ధ్యాస పెడుతూ కారు నడుపుతూ ఏదో ఆలోచించగలడు లేదా మాట్లాడగలడు. కానీ ధ్యాస రెండిటి మీద పాక్షికంగానే ఉంటుంది కదా. అందువలననే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్లో మాట్లాడవద్దు అంటారు. ఏబీసీ ధ్యాస యొక్క ఈ లక్షణాన్ని మనం ఉపయోగించుకుంటూ జంట పద్ధతిలో ధ్యానం చేయవలసి వస్తుంది. అప్పుడు ధ్యాస డి మీదికి పోదు. బయట ప్రాపంచిక విషయాల మీదకి ఏబీసీ ధ్యాస పోవద్దు అంటే ఆ ధ్యాసను మనకు కావలసిన రెండు విషయాలతో ఎంగేజ్ చేయాలి. ఇక మూడవ ధ్యాన పద్ధతి అయిన సహస్రార స్పర్శ మీద ధ్యాసను వచ్చే వీడియోలో వివరిస్తాను.